Hi friends, welcome back to The Treasure of Bharat. ఈరోజు కర్మ సిద్ధాంతం గురించి ఒక కథ ద్వారా తెలుసుకుందాం.
అనగనగా మహేష్, రమేష్ అని ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళు ఒక ప్రయాణం మీద వెళ్తున్నారు. వాళ్ల దగ్గర తినడానికి మహేష్ దగ్గర మూడు రొట్టెలు, రమేష్ దగ్గర ఐదు రొట్టెలు ఉన్నాయి. అంటే మొత్తం కలిపి ఎనిమిది రొట్టెలున్నాయన్నమాట. సరే, వాళ్ళు తినడానికి కూర్చున్న టైంకి గణేష్ అనే ఒక అపరిచితుడు వచ్చాడు. పాపం, అతను చాలా ఆకలితో ఉన్నాడు. అయ్యా, తినడానికేమైనా ఉంటే కాస్త పెడతారా అని అడిగాడు. ఇప్పుడు వాళ్ల ముందు ఒక ప్రాబ్లం వచ్చింది. రొట్టెలున్నాయి ఎనిమిది, తినేవాళ్లు ముగ్గురు. ఎలా పంచుకోవాలి సమానంగా? అది ఆరు రొట్టెలో తొమ్మిది రొట్టెలో ఉంటే ఈజీగా మూడేసి పంచేయొచ్చు. కాని ఎనిమిదిని ఎలా? అప్పుడే మహేష్కి ఒక సూపర్ ఐడియా వచ్చింది. ఒక్కో రొట్టెని మూడు ముక్కలు చేద్దామన్నాడు. సో మహేష్ దగ్గరున్న మూడు రొట్టెలు తొమ్మిది ముక్కలయ్యాయి. రమేష్ దగ్గరున్న ఐదు రొట్టెలు పదిహేను ముక్కలయ్యాయి. మొత్తం కలిపితే ఇరవై నాలుగు ముక్కలు. ఇప్పుడు సింపుల్, ముగ్గురు తలా ఎనిమిదేసి ముక్కలు తిన్నారు. Problem solve. అంతా సవ్యంగానే జరిగిపోయింది అనుకుంటున్నారా? లేదు, అస్సలు కథ ఇప్పుడే మొదలైంది. కృతజ్ఞతతో ఇచ్చిన ఒక చిన్న బహుమతి పెద్ద గొడవకు ఎలా కారణమైందో చూద్దాం. తరువాతి రోజు ఉదయం గణేష్ వెళ్ళిపోతూ thanks చెప్పి తన దగ్గరున్న ఎనిమిది వెండి నాణ్యాలను వాళ్లకి బహుమతిగా ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడొచ్చింది అసలు పంచాయతీ. ఈ ఎనిమిది నాణ్యాలు ఎలా పంచుకోవాలి? మహేషేమో సగం సగం పంచుకుందాం, చెరో నాలుగు అన్నాడు. కాని రమేష్ ఒప్పుకోలేదు. లేదు, నేను ఐదు రొట్టెలిచ్చాను, నువ్వు మూడే ఇచ్చావు, కాబట్టి నాకు ఐదు, నీకు మూడు రావాలి అని పట్టుబట్టాడు. ఎంతసేపు వాదించుకున్నా వాళ్ళిద్దరికీ ఒక ఒప్పందం కుదరలేదు. సరే, న్యాయం కోసం ఊళ్ళో ఉన్న గుడి పూజారిగారి దగ్గరికి వెళ్దామని నిర్ణయించుకున్నారు. ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తోంది. పూజారిగారు ఇచ్చిన తీర్పు మామూలు లాజిక్కి అస్సలు అందదు. కాని ఆ తీర్పు వెనుక చాలా లోతైన నిజం దాగి ఉంది. పాపం పూజారిగారికి కూడా ఈ సమస్య కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది. అందుకే నాకొక రాత్రి టైం ఇవ్వండి, దేవుణ్ణే అడిగి చెప్తాను అని చెప్పి ఆ ఎనిమిది నాణ్యాలను తీసుకెళ్లి దేవుడి పాదాల దగ్గర పెట్టారు. నెక్స్ట్ డే మార్నింగ్ పూజారిగారు తన తీర్పు చెప్పారు. ఆయన ఏమన్నారంటే, నాకు కలలో దేవుడు కనిపించి చెప్పాడు, మహేష్కి ఒక నాణ్యం, రమేష్కి ఏడు నాణ్యాలు ఇవ్వాలి అని. ఆ తీర్పు వినగానే మహేష్కి పిచ్చ కోపమొచ్చేసింది. ఏంటిది, ఇది అన్యాయం, ఈ లెక్కేంటసలు అని గట్టిగా అరిచాడు. నిజమే కదా, ఎవరికైనా ఆశ్చర్యం, కోపం వస్తాయి. అప్పుడు పూజారిగారు ప్రశాంతంగా అన్నారు, నువ్వు చెప్పింది నిజమే, ఇది మామూలు లెక్క కాదు, ఇది కర్మలెక్క. దేవుడి న్యాయం వేరేగా ఉంటుంది. అసలు ఆ కర్మ లెక్కేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, మహేష్ తన మూడు రొట్టెల్ని తొమ్మిది ముక్కలు చేశాడు, కరెక్టే. కాని ఆ తొమ్మిది ముక్కల్లో తనే ఎనిమిది తినేశాడు. అంటే గణేష్ కోసం అతను నిజంగా ఇచ్చింది, త్యాగం చేసింది కేవలం ఒక్క ముక్క మాత్రమే. అందుకే అతనికి ఒక్క నాణ్యం. ఇప్పుడు రమేష్ సంగతి చూద్దాం. అతను పదిహేను ముక్కలిచ్చాడు, అందులో ఎనిమిది తను తిన్నాడు. అంటే గణేష్కి ఎన్ని ముక్కలిచ్చినట్టు? సరిగ్గా ఏడు ముక్కలు. అందుకే అతనికి ఏడు నాణేలు. చూసారా, ఇదే కర్మ యొక్క పర్ఫెక్ట్ లెక్క. కర్మ సిద్ధాంతం ఎంత ఖచ్చితంగా ఉంటుందో చెప్పడానికి ఒక మంచి పోలిక ఉంది. ఏంటంటే, వెయ్యి ఆవుల మందలో కూడా దూడ తన తల్లిని ఎలాగైతే కరెక్ట్గా గుర్తుపడుతుందో, కర్మ కూడా మనల్ని అలాగే వెతుక్కుంటూ వస్తుంది. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, కర్మకి కనికరం, జాలి లాంటివి ఉండకపోవచ్చు, కాని దాని లెక్క మాత్రం ఎప్పుడూ తప్పుపోదు. అది ఎప్పుడూ దోషరహితంగానే ఉంటుంది.
KarmaSiddhantham గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you. జై హింద్.